హలో అండి, చూస్తున్నారా? అమ్మా ఏంది అని భయపడకండి. మీరు తినకపోయినా మీ ఇంట్లో వాళ్ళు లేకపోతే మీ ఊర్లో మీ రిలేటివ్స్ ఎవరో ఒకరు అందరూ తింటుండొచ్చు. మేము కూడా ఇదేం కంటిన్యూ తినము, చికెన్ తింటాము. అయితే ఈరోజు మా బాబు ఛాలెంజ్ చేద్దాం మమ్మీ, ఇట్లా కాళ్ళు తినమని చెప్పి ఛాలెంజ్కి వచ్చింది, చేద్దామన్నాడు. అయితే చికెన్ షాప్లో అడిగితే డైలీ మాకు ఇచ్చేతనికి ఎందుకు ఇంతగానో మైలగాడికి ఇన్నిగానే వేస్తారా, మోషన్స్ పట్టుకుంటాయి అన్నాడు. లేదు లేదు ఛాలెంజ్ కోసం అంట అంటే, ఓ అమ్మో తింటారా అన్న, మీరు తింటారా అన్నాడంట, షాక్ అయ్యిండంట. పర్లే ఏం కాదు ఒకసారి కదా తినేస్తాము. అయితే నేను దీన్ని కొంచెం టేస్ట్గా చేస్తా. ఇదైతే ఫస్ట్ అంతా కాల్ చేసి దానిపైన పొట్టంతా తీసేసిన, తీసేసి గోర్లు ఇవన్నీ కూడా కట్ చేసిన, కట్ చేసి క్లీన్గా క్లీన్ చేసిన. అయితే మేము బ్రాయిలర్ అసలు వేసుకోము. నాటుకోడి ఎప్పుడైనా కట్ చేసుకుంటే అది కూడా మరీ సన్నగా ఉన్నాయనుకో కాళ్ళు పడేస్తాము, కొంచెం దొడ్డుంటే వేసుకుంటాము. అయితే ఈ రోజు అయితే ఛాలెంజ్ కోసం మేము ఇవి తయారు చేస్తున్నాము. దీంట్లోకి సేమ్ చికెన్ పకోడీ లాగా చేద్దాం అనుకుంటున్నా. పసుపు, కారం, ఉప్పు. అయితే చాలా మంది అదేంటిది పందికూర అది ఇది అంటారు. కొన్ని అయితే అసలే తినము, ఎంత ఛాలెంజ్ అయినప్పటికీ అసలే తినము, అలా అవి తినము మేము చికెన్ మటన్. అది కొంచెం గరం మసాలా, ఇది వచ్చేసి బియ్యం పిండి. మామూలుగా కొంచెం మనం కార్న్ఫ్లోర్ వేస్తాం కదా చికెన్ పకోడీకి, అయితే బియ్యం పిండి వేస్తున్నా, కార్న్ఫ్లోర్ లేదు. సో ఎగ్ అయితే ఇవన్నీ కలిపేస్తా బాగా చికెన్ పకోడీలా అని. అసలు అమ్మ ఈ డ్రెస్ బాగుంది, శారీ బాగుంది అని అంటుంటారు. అయితే ఈ డ్రెస్ నేను అమృత కలెక్షన్స్ లో తీసుకున్నా, పెడతాను. ఇంకొన్ని డ్రెస్సులు ఆర్డర్ చేసుకున్నా, వీడియో కూడా పెడతాను. అయితే ఇది బాగా పట్టేసి చేసేయాలి. ఇగో మొత్తం ఇట్లా కలిపేసిన.
అన్నీ ఒకే స్టైల్ చేస్తుంది మమ్మీ, మంచి కర్రీ చేయొచ్చుగా.
నాన్న ఇది నాకు చేయరా, ఇది ఎట్లా చేయాలి నాన్న కోడికాళ్ళు?
ఏ పకోడీ చేయాలన్నా అదే,
షవర్మా చేయాలన్నా అదే,
అన్నిటికీ ఇదే మసాలా ఇట్లే వేసి మిక్స్ చేసి.
అయితే ఇది కర్రీ చేయాలన్నా కర్రీ చేస్తే ఎట్లా తినాలనేది తెలవదు కదా, అంటే ఛాలెంజ్కి.
మమ్మీ.
అయితే ఇది పకోడీ లాగా చేసేస్తే ఇంకోటి ఏదో ఒకటో రెండో కాళ్ళు నాటుకోళ్ళు మనం కర్రీస్లోనే వేసేస్తాం కదా.
అవును.
అయితే దీన్ని ఇట్లా చేద్దామని చేస్తున్నా. టేస్ట్ మస్తు వస్తుంది చూడు, ఏదో తిన్నట్టు అంతేనా? కొద్దిసేపు అంతే, కొద్దిసేపు ఇట్లా పెట్టేసి చికెన్ పకోడీ లాగా డీప్ ఫ్రై చేసేస్తా. అరే మెయిన్ మర్చిపోయినా, అల్లం ఎల్లిగడ్డ వేయలే. ఇక్కడ పెట్టుకున్నా ఇది అల్లం ఎల్లిగడ్డ లేకపోతే పట్టినా.
నాన్ వెజ్లలో అది లేకపోతే ఎట్లా?
బోటి చూసినావా?
సూపర్ మా, ఎట్లా చేసినావు నువ్వు? అసలు మస్తు చేస్తావు ఇది ఫ్రై.
తెలంగాణ స్టైల్ మమ్మీ, మంచిది, సూపర్ ఉంటుంది. ఆడ ఇంకా ఉంది అది వీడియో.
వీడియో.
ఈ పీస్ సూపర్ ఉంటుంది తెలుసా బోటిలో, నాకు నచ్చింది.
నాకు కూడా మామూలుగా అట్లా సైడ్కి వస్తుంది చూడు.
ఆ.
ఫస్ట్ సపరేట్ ఉడికిచ్చేసి వీడియో అన్న పెట్టినావా? సపరేట్ ఉడికిచ్చేసి తర్వాత వేయించి ఉప్పు కారం ఇది అల్లం ఎల్లిగడ్డ గరం మసాలా వేసేస్తాం, మస్తుంటుంది. 2-3 రోజులు అయింది మన వెనక.
తలకాయ కూర తినబుద్ధి అయిందమ్మా. నువ్వు ఒకటే మధ్య ఇంట్లో తలకాయ కూర, తలకాయ కూర అంది.
కాలు తలకాయ.
ఇది మటన్ చేపల్లో కట్ చేయించుకొని వచ్చింది మమ్మీ పాలకన్నే.
నా బిడ్డ కోసం తెచ్చిండంట మా సీను.
అందుకే గిత్తనే ఉంది.
మీ డాడీ తెస్తే ఎక్కువ తెస్తాడా?
డాడీ తెస్తే మేమందరం ఉంటాం కదా, చాలా మేము తిన్నాక కూడా ఇంకా మిగిలిపోయి ఇదే అంత తెస్తాడు. నేను మొత్తుకుంటా.
ఒకదానికే కదా, ఇంట్లో తినరు కదా.
ఇంత తెస్తే నేను తినానా మొత్తం ఇదంతా అని.
ఓకే, నేను నా బిడ్డ ఈజీగా హాఫ్ హాఫ్ లేపేస్తాం, హాఫ్ హాఫ్ కిలో.
అవును, అన్నం ఇంట్లో పెట్టుకొని బోటి చేసుకొని ఫుల్గా ఒక్క పూట తిన్నామంటే 2 రోజులు మళ్ళీ కడుపు శాంతి ఇచ్చేది.
సూపర్ టేస్ట్, కమ్మ ఉంది.
ట్రై చేయనా మీ కాళ్ళు? చూద్దురండి. నాకైతే మమ్మీ చూడండి ఎంత టేస్టీగా కలిపిందో, చికెన్ లెగ్ పీస్లకు కలిపినట్టు.
అన్ని ఇట్లా చేస్తావు మమ్మీ అంటుండు.
మమ్మీ
అన్ని ఈ స్టైల్ ఏం చేస్తున్నావు అంటుండు.
అదే లెగ్ పీసులు చేసినట్టే చేసింది మమ్మీ. చాలా
పెట్టేసుకో. కాగిందా నూనె?
కాలే కదా మమ్మీ, తాగినట్టేనా? షో ఉడుకుతుంది బాగుందా? వేసేనా?
దోశ ఉందాంలే, ఉండు. సరే.
అట్లా వీడియో ఫోటో తీసినప్పుడు ఏం కాదు కానీ.
భలే వాసన వస్తుంది. నా కొడుకు పుణ్యమా అని అన్ని టేస్ట్లు చూపిస్తుండు, అన్ని వంటలు చేపిస్తుండు. ప్రతి వీడియోలో చెప్తున్నా, పప్పి నేను షెఫ్ అయిపోతున్నా అని. మళ్ళా ఏదన్నా నేను వచ్చి రాకుండా ఇంగ్లీష్ మాట్లాడితే అర్థం చేస్తారు పిల్లలు, నవ్వుతారు. అది కాదు మమ్మీ ఇది అని చెప్తారు. నేను చదివిన తెలుగు మీడియము, ఇంగ్లీష్ ఎక్కడ వస్తుంది? సేమ్ చికెన్ పకోడీ లాగా వస్తుంది ఫ్లేవర్ మొత్తం. అయితే ట్రై చేయండి మీరు కూడా, బాగుండేటట్టుంది. కానీ ఓన్లీ కాళ్ళు ఎట్లా తెచ్చుకుంటాం అడగనీకి కూడా వామ్మో. తినేవాళ్ళు అంటే తినాలన్నా కూడా తెచ్చుకోనికి ఇబ్బంది పడతారు కదా. అబ్బా. ఇగో. చూస్తుంటే భయంకరంగా చేతులు కదా ఇట్లా పట్టుకున్నట్టుగా చూడన్నాను. ఈ చూసి నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. తప్పకుండా పవన్ నాగినేని నా కొడుకు ఛానల్లో వెళ్ళి ఫుడ్ ఛాలెంజ్ చూడండి. అట్లనే సబ్స్క్రైబర్స్ చేసుకోండి, ఎక్కువ పెరగట్లే. మన వాళ్ళందరూ కూడా బాబు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 1,00,000 కూడా రావట్లే. 1,00,000 వస్తే 1 lakh దానికి మన వాళ్ళకి అందరికీ పార్టీ ఇద్దాం అనుకుంటున్నాం. 1 lakh స్పెషల్గా ఫామ్ ల్యాండ్లో ముందు రోజు మేము పెడతాము, దగ్గర దగ్గర ఎంతమంది ఉన్నారు రండి అని చెప్పి మా బాబు నెంబర్ పెడతా. దానికి ఇన్స్టాకి అందరూ కూడా రిప్లై ఇవ్వండి, అంటే మేము పలానా దగ్గర నుంచి ఇట్లా ఇంతమంది వస్తున్నాము అని. అది ఎందుకు అడుగుతున్నా అంటే సంఖ్య ఎంతమంది వస్తారు అప్రాక్సిమేట్గా, ఒక మీరు 100 మంది అని అనుకోండి, ఒక 150 మెంబర్స్కి లేదా 200 మెంబర్స్కి సరిపడా ఫుడ్ చేద్దామని చెప్పి. రాగానే అందరం కలిసి వండుకొని మంచిగా తిని మీరందరూ కూడా వీడియోస్ తీసుకొని ఫామ్ ల్యాండ్లో పెట్టుకొని, అట్లనే ఒకవేళ మిగిలితే మళ్ళీ ఒక ట్రిప్ తిందాము, ఏముంది ఈవినింగ్ వరకు అట్లా సరదాగా అంత్యాక్షరి అవి ఇవి గేమ్స్ లాంటివి ఉన్నాము, స్పెండ్ చేద్దాం అందరము. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు స్నాక్ లాగా కొంచెం కొంచెం తినేద్దాం. అందుకోసం సంఖ్య అడుగుతున్నా, ఎంతమంది వస్తారు ఏంటి అని. తొందరగా పవన్ నాగినేనికి 1 lakh చేసేసేయండి, మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం.
మా బాబు అయితే ఏమైనా చేయమని తెస్తాడు, చేసేటప్పుడు షాక్ అవుతా ఉంటాడు. పర్వాలే మమ్మీ నెట్టేస్తుంది అన్నింటి అనేసి. బాగుందంట, భలే వచ్చింది మమ్మీ అంటున్నాడు. చూపిస్తా.
అనుకుంటే
చూసిరా, భలే వచ్చినాయి అసలు, క్రిస్పీ క్రిస్పీ ఉండేటట్టున్నాయి. ఇట్లా సౌండే వస్తున్నాయి ఇట్లా. ఎట్లా నేనా ఈరోజు మా వాడితోనే అసలు వాడికి అయిపోయింది.
బాగున్నాయి మమ్మీ. తింటే ఎట్లుంటుందో చూడాలి, తింటే ఎట్లుంటుందో చూడాలి మమ్మీ.
టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది నాన్న, నువ్వే షాక్ అయ్యేలాగా.
స్మెల్ అయితే గుమ్మగుమ్మలు ఆడుతుంది మమ్మీ.
సేమ్ పకోడీలాగానే ఫ్లేవర్ కదా, కాకపోతే ఇది ఇంకొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తుంది.
ఆ.
మా వాడు నాతోని ఫుడ్ ఏదైనా కనుక్కోండి, నేను అది పెట్టినా కదా కొన్ని రోజులు. అయితే దానిలో ఆలుగడ్డ కట్ చేసి మిరకాయ షేప్స్లో పెట్టించి చేసింది వాడే. తర్వాత మటన్ మా రాముడు తలకాయ కూర తెచ్చినంటే మటన్ తలకాయ, అందులో కనుగుడ్లు మమ్మీ ఇందులో బోండాలు వేయని. తర్వాత బోటీతోని భక్ష్యాలు, అదేంటిది నూడిల్స్తోని ముట్టీలు, ఎగ్గేసి ఇంకేమో చేసినావు నాన్న. ఇడ్లీలు అయితే నా కొడుకు మాడబెట్టిన ఇడ్లీ స్టార్టింగ్లో పెట్టిన, ఇది ఏంటి కనుక్కోండి అని. వాడు ఏం చేసిండంటే నేను బయటికి వెళ్తుంటే నాన్న అది ఇడ్లీ అయిపోయినాక బంద్ చేయరా అని చెప్పిన, బంద్ చేయకుండా మర్చిపోయిండంట. మళ్ళీ నేను ఇంటికి వచ్చే వరకు మొత్తం, మళ్ళీ నేను ఇంటికి వచ్చే వరకు ఉన్నట్టుంది, గంటలో వచ్చిన గంట సేపు అది అడుగంతా మాడిపోయింది. ఇంకా నయం ఏమి పాత్రకి ఏం అవ్వలే, తెల్లబడ్డది. అయితే తీస్తూ ఇదేంటో కనుక్కుంటారా అని చెప్పి పెట్టిన, అది స్టార్టింగ్ వీడియో. ఎన్ని వచ్చినాయి కామెంట్స్, అది ఒక్కరు కూడా గుర్తుపట్టలేదు ఇడ్లీ అని. ఎక్కువ శాతం ప్యాన్ కేక్ ఇలాంటివి ఏవేవో చెప్పారు. ఇప్పటికీ దానికి ఆన్సర్ ఇస్తూనే ఉన్నారు మన వాళ్ళు. తర్వాత ఇంకొన్ని పెట్టినా కానీ అమ్మ డేంజర్గా, మావాడు డేంజర్గా నాకు అవి ఇవి చేపిస్తుండే కనుక్కోకూడదని వాళ్ళేమో అవి తింటారా అసలు, పార్ట్స్ తింటారా, మటన్ పార్ట్స్ అది ఇది అని అన్నారు. తినరా మీరే చెప్పండి? తింటాం కదా, అన్నీ తింటాము. మటన్ హెడ్ తింటాము, లెగ్స్ తింటాము, కొన్ని కొన్ని పార్ట్స్ గుండెకాయ అదేంటిది అవి ఇవి అన్నీ కూడా మనం సపరేట్గా తెచ్చుకొని తింటాం కదా, స్పెషల్గా వేయించుకొని మరి వాటికి ఇంకా సపరేట్ కాస్ట్ కూడా. అయితే ఇగో నాన్న మస్తు అయిపోయినాయి పో. కానీ వీటిని చూస్తుంటే షేప్స్ ఇగో ఇట్లా పట్టుకున్నట్టు ఇట్లా ఇట్లా ఉన్నట్టున్నాయి చేతులు, చేతులు కదా అట్లా ఉన్నట్టున్నాయి.
అయితే నా బిడ్డ మటన్ కర్రీ చేసింది, ఇది మా తమ్ముడి కోసం. ఇది వచ్చేసి అలసందలు వడల కోసం తింది. ఇగో రైస్, ఇది వచ్చేసి చికెన్,
ఎందుకంటే టైల్స్లో కింద
ఇది చూసినారు కదా బోటి, ఇక తత్తనే ఉంది.
అది కనిపిస్తుంది ఫోన్ కనెక్షన్ వైరింగ్ పెడితే ఆడ కనిపిస్తుంది. ఫోన్లో ఆడ పెద్దగా
ఇవి నా కొడుకు ఛాలెంజ్ కోసం లెగ్స్.
పెట్టుకోవచ్చు. కెమెరా పెట్టచ్చు మనము. ఇట్లా ఫోన్ కనెక్షన్ చేస్తాం కదా, అది పెద్ద బొమ్మ ఆడ కనిపిస్తుంది. అంటే లైవ్ లో ఇక్కడ ఫోన్ లో చూసినట్టే ఉన్నా ఆడ కనిపిస్తుంది.
కానీ మస్తు ఉబ్బరిస్తుంది ఈ 2-3 డేస్గా అయితే సమ్మర్లో ఉన్నట్టుంది.
అంటే వీడియోస్ లైవ్ లో చేస్తాం కదా.
మస్తు వేడి కొడుతుంది కదా వర్షాకాలం, అసలు వర్షాలు పడుతున్నాయా, మస్తు వేడి వేడి వంట చేస్తుంటేనైతే ఇట్లా కాలిపోతుంది
ఇప్పుడు ఎట్లుంది? మంచిగా
అసలు లేనే లేదు డాడీ, అది తిరిగే ఉన్నట్టుంది.
చెమటలు. ఇక నెక్స్ట్ మంచి ఫుడ్ ఛాలెంజ్ ఏదైనా పెట్టండి, మంచిగా చెప్పండి, ఏదన్నా కామెంట్ చేయండి బాబు ఛానల్లో. నేను అక్కడికి వచ్చి అందులో నేను రిప్లై ఇస్తాను మీ అందరికీ. అంటే నెక్స్ట్ ఏది మనం ఛాలెంజ్ చేసేది. ఈ చిన్న చిన్నవి పెట్టద్దు, ఏం చేస్తారు ఈసారి మటన్ లెగ్గులు ఉంటాయి కదా, మొత్తం లెగ్గే తొడ సప్ప అంటాం.
ఫోను లక్ష లక్షలు ఫోన్
మా నాన్న అయితే మటన్ అవి ఏటల్ని కట్ చేసి ఇచ్చినప్పుడు చిన్నప్పుడు, ఆ సప్పలు సపరేట్గా కట్ చేసి మా పిల్లలకి మిగతా ఎండకేసిన ఏం చేసినా కర్రీ చేసి పెట్టే మంచి ఇదిగో సప్ప కూర ఇట్లా ఇట్లా అనేటాడు.
We don't
అట్లా సప్పలు చెప్పండి, ఒక్కొక్క సప్ప ఒకరు ఇట్లా పట్టుకొని ఇంత పెద్ద కడాయి పెట్టి వేసి చేసేటట్టు బాగుంటుంది.
ఎంత చెప్పిండు బావ ఇంటికి మొత్తానికి? ఇంటికి మొత్తానికి ప్రాజెక్ట్ ఎంత చెప్పిండు బావ?
అంతా తినలేకపోవచ్చు కానీ
ఏది?
అదే పైన చేసిస్తున్నారు
అయిపోయిందన్న.
ఫోన్ చేసిన ఈ ల్యాండ్ తీసుకుందా?
చూడడానికైతే బాగున్నాయి. ఈ చేతులు షేపుల్లాగా షేప్స్ అయితే
డోర్లు కూడా కదా డాడీ, డోర్లు కూడా కదా.
మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఇట్లా.
ఇప్పుడైతే మంచిగానే ఉందమ్మా.
వద్దు డాడీ,
అయితే ఈ మధ్య ఎక్కడో కనిపించిండే మా బాబు ఫుడ్ ఛాలెంజ్లో మేము
ఇంటిలోనే అయిపోగొట్టుకుంటాం. ఇంటిలోనే
చేయించుకో
ఏదో తిన్నాం, కోడి
అయిపోయింది అనుకో, అప్పుడు లోపల ఆ
డాడీ.
ఫుల్ కోడి
డాడీ
మంచిగా ల్యాండ్
తింటుంటే వాళ్ళ అమ్మనంట, అమ్మ నాకు ఫుల్ కోడి ఛాలెంజ్ చేపి, ఛాలెంజ్ కాదు ఫుల్ కోడి చేపి పప్పన్న ఛానల్లో పవన్ అన్న ఛానల్లో పెట్టిండు, అది నేను తింటా అని.
అది కాదు డాడీ, ఇంట్లో పెయింట్లు వేసుకొని గోడ తీసేసి ఓపెన్ కిచెన్ చేసుకొని కిటికీలు మార్చి స్లైడర్స్ చేసుకొని పనికొస్తున్నా.
ఇప్పుడు అదొకటి కూడా భయమైంది. మా బాబు ఫుడ్ ఛాలెంజ్లో ఏది పెట్టినా కూడా నేను అన్నలాగా తింటా చేపి అని పిల్లలు అడిగేటట్టున్నారు.
చేపించుకుంటే అన్ని
దానిలో పోతే అన్న ఈ ఛాలెంజ్ ఆ ఛాలెంజ్ మన సంగీలు ఉంటే అసలు ఎంతమంది గుర్తుపట్టారు.
కిటికీలు అన్ని పనికొస్తాయి.
అయితే మా వాడిని ఎక్కువ గుర్తుపడతారు అందరు.
ఇది క్లోజ్ చేసి చేపియాలి.
కిటికీలు ఏం పనికి వస్తున్నాయి డాడీ, అన్ని ఒక్క తోపులో వస్తే నుంచి వస్తున్నాయి. అసలు కనీసం ఒక్కటి కూడా పడతలేవు.
అయిపోయింది. ఇగో సౌండ్ వస్తుంది వేస్తుంటే ఇట్లా క్రిస్పీగా ఉన్నట్టుంది.
చేస్తాను మనకు రాదు డాడీ, ఎవరికి లైన్ ఇట్లా ఇట్లా అని అవి.
ఇదే మూకుడు తెచ్చి అన్ని లాక్లు వస్తాయి, అది పెట్టుకోనికి.
పైన అంతా సింపుల్ అయిపోతుంది.
వుడ్ వర్క్ కూడా చేపించుకున్నామండి.
ఇగో అన్నీ చేయించుకునే నాకు పైసలు చేతిలో పట్టుకొని ఏం చేయించుకోరు.
చికెన్ లెగ్స్ ఛాలెంజ్ కోసం రెడీ అయిపోయినాయి. ఇంకా ఛాలెంజ్ ఎట్లుంటుందో చూడండి.
ఇంకా అది
నేను, నా బిడ్డ, నా
ఇప్పుడు నడుస్తుంది,
చేయించుకున్నామండి.
కొడుకు కూర్చొని
చిన్నపిల్లలు ఖరాబ్ చేస్తారు అట్లా. మళ్ళా అట్లా ఏం చేసినా మళ్ళా గీతలు గీస్తారు వీళ్ళు.
లెగ్గలు ఎట్లుంటాయో తింటాం. ఛాలెంజ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, చూడండి.
ఇంకా పెద్దగా అయిపోతే
అట్లనే ఇందాక చెప్పినా కదా, అది మాత్రం అసలు మర్చిపోకండి.
మళ్ళా తీయనిస్తా అంటాడు, ఫోన్ తీసేస్తా.
1 lakh సబ్స్క్రైబర్స్ 2 డేస్లో అయిపోవాలి, లేదా నెక్స్ట్ సండే వరకు మనకు 1 lakh అయిపోవాలి.
ఆ, ఏం చెప్తారు? ఇంట్లో లేనప్పుడు వాళ్ళు గమ్మున ఉంటారా? పిల్లలు ఏమన్నారు కానీ.
నెక్స్ట్ సండే మనం పార్టీ చేసుకోవాలి అక్కడ, ఓకేనా?